అస్తిత్వం చాటుకోవటానికే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందు కపట నాటకాలు ఆడుతున్నాడని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఫైర్ అయ్యారు. కోవూరులో పాత్రికేయులు అడిగిన ఓ ప్రశ్నకు ఆమె సమాధానం చెబుతూ సొంత పార్టీ నాయకులను నియంత్రించుకోలేక టీడీపీ నేతలను ఆడిపోసుకుంటున్న ప్రసన్న తీరు అతని అసమర్థతకు అద్దం పడుతుందన్నారు. పని పాట లేని మాజీలు పబ్లిసిటీ కోసం ప్రెస్ మీట్లు పెడుతున్నారని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. మాజీ మంత్రినని చెప్పుకునే ప్రసన్న వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారా, టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారో చెప్పాలని ప్రశ్నించారు. దోచుకోవడం దాచుకోవడమే టార్గెట్గా పెట్టుకుని స్వలాభం తప్ప సామాన్యుల కోసం పనిచేసిన చరిత్రే లేని మాజీల మాటలను మీడియా కూడా లైట్ తీసుకోవాలన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
పెనుబాక కృష్ణారెడ్డి కౌశల్యమ్మ కాలేజ్కి పడుగుపాడు సెంటర్ నుంచి ఇక్కడ ఈ కాలేజ్ వరకు ఒక రోడ్ వేయడం జరిగింది. ఆ రోడ్డు ప్రారంభోత్సవానికి అదేవిధంగా ఇక్కడ కాలేజ్కి రావడం జరిగింది. ఎందుకంటే ఇదివరకంతా ఇక్కడ ఫిజిక్స్ సబ్జెక్ట్ లేదు. మనం నారా లోకేష్ గారు విద్యామంత్రి అయిన తర్వాత మనము ఏ కాలేజెస్లో ఏమేం లేవో ఒకటొకటి చిన్నంగా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే దీనికి ఈరోజు ఫిజిక్స్ సబ్జెక్ట్ని తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ కాలేజ్ కళాశాల అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా పిల్లలందరూ దానికి సంతోషపడ్డారు. అదేవిధంగా మేము ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు
కిందకి తెచ్చుకో.
1,23,00,000 వర్కులు,
సతీష్ అన్న, కిందకి తెచ్చుకో.
123 వర్కులు 3,28,00,000 డబ్బులతోటి ఈ రోడ్లు కానీ చిన్న చిన్న ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో పాచులు కానీ అవన్నీ కూడా చేయడం జరిగింది. నేను దీని ప్రకారం మీకు చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఒక రోడ్ అనేది గత ప్రభుత్వంలో ఎప్పుడైనా మీరు 5 సంవత్సరాల్లో ఒక్కటి కూడా చూసుండరు. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ హామ్లెట్కి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న అట్టడుగు ప్రజలు కానీ, అదేవిధంగా బీసీ కాలనీస్ కానీ, ఎస్సీ కాలనీస్ కానీ, ఎస్టీ కాలనీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు మనల్ని అడుగుతుండేది కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడుగుతున్నారు, రోడ్లు అడుగుతున్నారు, ఇల్లు అడుగుతున్నారు, చవిటి కాలువలు అడుగుతున్నారు.
అంతేగాని మాకు ఎలక్షన్ అప్పుడు మీరు మాట చెప్పారు, అవన్నీ మీరు చేయలేదు, ఇలాంటి ప్రశ్నలు మాకు ఎమ్మెల్యేలకి ఎక్కడ కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి క్వశ్చన్లు ప్రజల దగ్గర నుంచి మాకు లేవు. ఎందుకంటే వాళ్ళ నమ్మకం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద. ఎందుకంటే ఆయన ఏదైనా కూడా పేద ప్రజలకి మంచే చేస్తాడు అనే విధి విధానాలు కలిగిన ఒక ముఖ్యమంత్రి కాబట్టి, ఆయనతో కలిసి మనమందరం నడుస్తున్నాం కాబట్టి, ఈ రోజు కాకపోతే 6 నెలలు కాకపోతే సంవత్సరం కన్నా మన బడుగు బలహీన వర్గాలకి మనకి మంచి జరగద్ది అనే నమ్మకంతో క్యాటిల్ షెడ్స్ ఈరోజు ఎన్నో ఇచ్చున్నాం. కాన్స్టిట్యున్సీ మొత్తమే ఎన్నో క్యాష్ చాలా చెప్పలేనన్ని ఇచ్చాం, మళ్ళీ రిలీజ్ చేశారు. ఇలాగే మనము ఫండ్స్ కూడా మనము ఎన్ఆర్జీఎస్ ఫండ్స్తో 12 కోట్లు పెట్టాం. దాంట్లో సగం ఆల్రెడీ ఇచ్చారు, సగం ప్రాసెసింగ్లో ఉంది. సో ఇలాంటివి అసలు గత 5 సంవత్సరాల్లో ప్రజలు వాళ్ళ కనుచూపు మేరకు ఇలాంటి మాటలు కూడా వినలేదు. సో కాబట్టి ఇవన్నీ అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకుంటే సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో ఇవ్వగల నాయకులను మనం అందరము నమ్మి ఆయన్ని అత్యంత అధిక మెజారిటీతో ఈరోజు గెలిపించుకున్నామో అవన్నీ కూడా మనకి ఈరోజు జరుగుతున్నాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నేను పెద్ద మాట్లాడడానికి ఏం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఏ పని లేదు, ఖాళీగా కూర్చోన్నారు. సో వాళ్ళ వెకిలి మాటల్ని బయట పెట్టుకోవడానికి ఏదో ఒక ప్రెస్ మీట్ కావాలి వాళ్ళకి. అక్కడ ఏం లేదు, ఏం జరగలేదు. నిజంగా సత్తా ఉన్న నాయకులైతే వాళ్ళ పార్టీలో గెలిచి వాళ్లతో ఉన్న కౌన్సిలర్ని నిలుపుకోగలగాలి. అది రాజకీయ నాయకుడి లక్షణం. నువ్వు నిలుపుకోలేక అవతల వాళ్ళ మీద పడి ఏడవడం అనేది హాస్యాస్పదం. అటువంటి అసలు వీళ్ళు మాట్లాడే మాటలేంటి? అసలు మాజీ మంత్రి అని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏ గవర్నమెంట్లో మాజీ మంత్రి అయ్యాడు? వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రియా, తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రియా? అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి దీని గురించి అసలు మాట్లాడే అర్హత కూడా లేదు. సో ఏదో ఒకటి మేము ఉన్నాము, మేము ఎక్కడికి పోలేదు అని ఉనికి చాటుకోవడానికి వెకిలి వేషాలు వేస్తూ ప్రెస్లు ముందుకు వస్తున్నారు. అందుకని మీ అందరికి కూడా చెప్తున్నా, ప్రెస్ వాళ్ళు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం ఆలోచించి వెళ్ళండి. ఎవరు ప్రెస్ మీట్లకు వెళ్తున్నాం, వీళ్ళు ప్రజలకి ఏమి సందేశాలు ఇస్తున్నారు, గత 5 సంవత్సరాల్లో వీళ్ళు చేసిన విధానాలు ఏంటి, వీళ్ళకి అసలు మనస్సాక్షి ఉందా, ఎన్ని ఒక్కటన్నా ఒక మనిషికి, సామాన్య మనుషులకి పనికొచ్చే పని ఒక్కటన్నా చేశారా వాళ్ళు 5 సంవత్సరాల్లో? ఏ ఎమ్మెల్యేని ఎత్తుకో, ఏ ఎంపీని ఎత్తుకో, ఏ మాజీ మంత్రిని ఎత్తుకో, ఎవరినైనా కూడా వాళ్ళు ఏం చేసుకున్నారు, వాళ్ళకు వాళ్ళు దోచిపెట్టుకున్నారు. ఆ దోచిపెట్టుకొని దాచిపెట్టుకున్నారు. ఆ దాచిపెట్టేది ఇప్పుడు ఖర్చు పెట్టాలి. అదే 5 సంవత్సరాల్లో దాచిపెట్టుకోలేకుండా ఉండున్నారు అనుకో, ఇప్పుడు ఎవరం పెడతాం డబ్బులు, ఎవరం పెట్టమని ఇంట్లో కూర్చో ఉండేవాళ్ళు. సో బాగా దోచేశారు, దాచిపెట్టుకున్నారు. దాన్ని కొంచెం కొంచెం అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చి రెడీ అయ్యి ప్రెస్ ముందు కూర్చొని వాళ్ళ వెకిలి నవ్వులు వెకిలి వేషాలు వేసుకుంటా ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏమీ తెలియదు అసలు. వాళ్ళ గురించి మనం ఇంతసేపు మాట్లాడుకునేది వేస్ట్.